హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్రాస్ పట్టి అయితే పోగులు బయటికి కనబడకుండా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్ పట్టి స్ట్రైట్గా జాయింటింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఓపెన్ చేసి మనకి బ్యాక్ లైనింగ్ మెయిన్ పీస్ ఉంటుంది కదా, లై ఫస్ట్ మెయిన్ పీస్ జాయింటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం ఉక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. మనకి క్రాస్ పట్టి హైటు ఎక్కువ తక్కువ వస్తే మళ్ళీ ఇలా చిన్న ఒక కుట్టు అయితే వేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఇలా లోపలికి రివర్స్లో మళ్ళీ ఇలా మనం లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేస్తూ ఫస్ట్ కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు పైన మళ్ళీ ఇలా రివర్స్లో క్లాత్ ఫోల్డింగ్ చేస్తూ మళ్ళీ సేమ్ అదే కుట్టు పైన ఇలా వచ్చేలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర మాత్రం ఇలాగా ఫోల్డింగ్ చేస్తూ కుట్టాలి. మెయిన్ డాట్ పైన రాకూడదు ఎక్కువ కుట్టు అనేది, ఇలాగా కుట్టాలి. సో పోగులు అస్సలకే బయటికి అనేవి రావు. చూసారా నీట్గా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.